దేశంలో 2070 నాటికి పొల్యూషన్ అనేది ఉండకుండా మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్లతోని ఉండిపోవాలనేది ఒక లక్ష్యంగా పనిచేస్తున్నప్పుడు ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ కి రావడానికి, ప్రజలు కొనడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీలుగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమిటనేది ముఖ్య ప్రశ్న. ఆర్టీసీకి సంబంధించి 2039 వరకు 100% ఎలక్ట్రిక్ వెహికల్ బస్సులు నడపాలని టార్గెట్ పెట్టుకున్నట్లుగా అనిపిస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వము అలాంటి ఆలోచన చేయడం అభినందనీయమే. అది నిజంగా చేరగలిగితే సంతోషమే, చేరేటట్లు అందరం కలిసి చేయాలనేది నా ఆలోచన. ఢిల్లీ ప్రభుత్వము ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఇన్సెంటివ్స్ ఇస్తుంది. ఒక టూ వీలర్ వెహికల్ కు ఒక 30,000 వరకు సుమారు, అలాగే ఫోర్ వీలర్ వెహికల్స్ కి 1.5 లక్ష రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చే పరిస్థితిలో ఆలోచన చేసింది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా PM ఈ డ్రైవ్ స్కీమ్ కింద ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ సబ్సిడీ ఇస్తుంది. అలాగే road tax, registration tax 100% free ఉంటుంది. మహారాష్ట్రకు వచ్చి సమృద్ధి ఎక్స్ప్రెస్ వే మీద నాగ్పూర్ నుంచి ముంబై వరకు ఆ హైవే మీద వెళ్తున్నటువంటి వెహికల్స్ లో ఎలక్ట్రిక్ వెహికల్స్ కి టోల్ ట్యాక్స్ లేకుండా నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో కూడా వెహికల్ పర్చేస్ మీద సబ్సిడీ ఉందా లేదా, ఒకవేళ కొనుగోలు ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్కువ చేయాలి అని అనుకుంటే మనం ఎలాంటి పాలసీ తీసుకొస్తే హైదరాబాద్లో పొల్యూషన్ నుంచి బయటకు వస్తాము అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలనేది నేను కోరుకుంటున్నాను. తెలంగాణ మొత్తంలో ఎలక్ట్రిక్ వెహికల్లలో హైదరాబాద్లోనే 60% ఉంది. రూరల్ ఏరియాలో చాలా తక్కువ ఉంది, 40%. అంటే ఒక్క హైదరాబాద్లోనే మెజారిటీ షేర్ ఉంది. ఎందుకు అని అంటే electrical recharge stations rural areas కి కనెక్టివిటీ చేయకపోవడం, state to districts, district to mandal కి మనం ఆ కనెక్టివిటీని ఆ రేడియస్ లో ఎలక్ట్రికల్ వెహికల్స్ రీఛార్జ్ స్టేషన్స్ ని మనము ఏర్పాటు చేస్తే ఇంకా కొనుగోలు అవుతుందనేది నా ఆలోచన.